నిరుద్యోగులకు శుభవార్త. AP high court తమ పరిధిలోని 1621 పోస్టులకు, వివిధ రకాల పోస్టులకు నోటిఫికేషన్ విడుదల చేసింది. ఆ నోటిఫికేషన్లోని ఏ ఏ పోస్టులు ఫిలప్ చేస్తారు, ఎన్ని వేకెంట్ ఉన్నాయి, దాని ప్రొసీజర్ ఏమి, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఏమిటి అనే అంశాలను చర్చిద్దాము. ఇక్కడ ఏపీ హైకోర్టు వారు 1621 పోస్టులకు నోటిఫికేషన్ విడుదల చేశారు. ఇందులో వివిధ రకాల, దాదాపు 10 రకాల పోస్టులు ఉన్నాయి. అప్లికేషన్ మోడ్ ఆన్లైన్లో ఇవ్వాలని ఈ విధంగా డీటెయిల్స్ అన్నీ ఇవ్వడం జరిగింది. ఇందులో భాగంగా ఈ నోటిఫికేషన్ యొక్క డేట్స్ని కనుక మనం పరిశీలిస్తే, మే 6వ తేదీన నోటిఫికేషన్ విడుదలైంది. మే 13వ తేదీన రిజిస్ట్రేషన్ స్టార్ట్ చేసుకోవాలి, అంటే ఆన్లైన్లో అప్లికేషన్ సబ్మిట్ చేయాలి. లాస్ట్ డేట్ వచ్చి జూన్ 2 మిడ్ నైట్ వరకు ఉంటుంది. ఫీజు చెల్లించడానికి కూడా అదే చివరి తేదీగా ఉంటుంది. అదేవిధంగా టైప్స్ ఆఫ్ పోస్ట్ గురించి ఇక్కడ ఇచ్చినారు. ఆఫీస్ సబార్డినేట్స్, కోర్టు కాపీయిస్టు, తర్వాత court junior assistant, court examiner, court driver, court record assistant, court stenographer, court field assistant, court typist, court process server అనే విధంగా 10 రకాల పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చారు. ఇందులో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఒక్కొక్క పోస్ట్కి ఒక్కొక్క విధంగా ఉంటాయి. శాలరీ ఎంత, తర్వాత వాళ్ళ బేసిక్ ఏమి, క్వాలిఫికేషన్స్ ఏమి, ఏజ్ ఎంత ఉండాలి, అవన్నీ అక్కడ డౌన్లోడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఖాళీల గురించి ఇక్కడ ఇవ్వడం జరిగింది. స్టెనోగ్రాఫర్ 112, జూనియర్ అసిస్టెంట్ 366, టైపిస్ట్ 137, ఫీల్డ్ అసిస్టెంట్ 158, examiner 170, copyist 209, driver 20, process server 206, office subordinates 243. మొత్తం 1621 పోస్టులు. వీటికి ఎలిజిబిలిటీ చూస్తే అన్ని ఎలిజిబుల్ జూనియర్ అసిస్టెంట్కి అయితే బ్యాచిలర్ ఆఫ్ డిగ్రీ ఉండాలి. అదేవిధంగా స్టెనోగ్రాఫర్కి అయితే బ్యాచిలర్ ఆఫ్ డిగ్రీతో పాటు షార్ట్ హ్యాండ్ ఉండాలి, టైప్ రైటింగ్ ఉండాలి. అదేవిధంగా టైపిస్ట్కి అయితే bachelor of degree, type writing ఉండాలి. ఫీల్డ్ అసిస్టెంట్కి అయితే బ్యాచిలర్ ఆఫ్ డిగ్రీ ఒకటే సరిపోతుంది. అయితే ఎగ్జామినర్కి అయితే ఇంటర్మీడియట్ ఆర్ ఈక్వివలెంట్, కాపీయిస్ట్కి అయితే ఇంటర్మీడియట్తో పాటు టైపిస్ట్ ఉండాలి. Record assistant pass in intermediate or equivalent. Driver అయితే సెవెంత్ క్లాస్ చాలు, వ్యాలిడ్ డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి. అదేవిధంగా ప్రాసెస్ సర్వర్కి అయితే పాస్ ఇన్ ఎస్ఎస్సి ఈక్వివలెంట్ ఉంటే చాలు. ఆఫీస్ సబార్డినేట్కి సెవెంత్ క్లాస్ పాస్ అయితే చాలు. హైయర్ క్వాలిఫికేషన్ ఇక్కడ కన్సిడర్ చేయరు, ఎందుకంటే హైయర్ క్లాస్ క్వాలిఫికేషన్ ఉండే వాళ్ళు వాళ్ళు ఆ వర్క్ చేయలేరని అర్థము. అదేవిధంగా ఈ హైకోర్టు సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది అనేది మనం ఒకసారి గమనిస్తే, ఇందులో స్టెనోగ్రాఫర్కి, మిగతా 10 రకాల పోస్టులకు రిటన్ టెస్ట్ ఉంటుంది, డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. ఈ స్టెనోగ్రాఫర్కి టైపిస్ట్తో పాటు షార్ట్ హ్యాండ్ ఉండాలి. అదేవిధంగా టైపిస్ట్కు టైప్ రైటింగ్ ఉండాలి. దాంతోపాటు కాపీయిస్ట్కి కూడా టైప్ రైటింగ్ ఉండాలి. ఈ మూడు కాకుండా మిగతా వాటికి అన్నిటికీ రిటన్ టెస్ట్, ఆ డాక్యుమెంట్ వెరిఫికేషన్ సరిపోతుంది. అయితే ఇక్కడ డ్రైవర్ పోస్టుకు మాత్రం సపరేట్గా మనం రిటన్ టెస్ట్తో పాటు డ్రైవింగ్ స్కిల్ టెస్ట్ ఒకటి పెడతారు, డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది, డ్రైవర్కు మెడికల్ టెస్ట్ కూడా నిర్వహిస్తారు. ఎందుకంటే అతను ఫిట్గా ఉంటాడా లేదా అని తెలుసుకునే దానికోసం. మిగతా వాటికి మాత్రం రిటన్ టెస్ట్తో పాటు డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. మరి ఈ నోటిఫికేషన్ వివరాలు మనం తెలుసుకోవాలంటే ఏపీ హైకోర్టు వారి అఫిషియల్ వెబ్సైట్ aphighcourtnotification2025 అని గూగుల్లో టైప్ చేసి, రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ మీద టైప్ చేసి నోటిఫికేషన్ పైన క్లిక్ చేస్తే మనం వారి యొక్క ఏపీ హైకోర్టు వారి అఫిషియల్ సైట్లోకి ఈ విధంగా వెళ్తాము. 6వ తేదీ, మే 6వ తేదీన నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఆ 10 రకాల పోస్టుల గురించి ఈ విధంగా ఇవ్వడం జరిగింది. మనకి ఏ పోస్ట్ అయితే అప్లై చేయదలిచినామో దాని మీద క్లిక్ చేస్తే దానికి సంబంధించిన నోటిఫికేషన్ ఈ విధంగా వస్తుంది. ఇందులో అప్లికేషన్స్ ఎలా సబ్మిట్ చేయాలి, ఆన్లైన్లో సబ్మిట్ చేయాలని ఉంది. ఈ పోస్ట్ యొక్క స్కేల్ ఆఫ్ పే 34,580 నుండి 1,07,210 అని, ఇది పూర్తిగా గవర్నమెంట్ ఉద్యోగం అని, వీటికి అప్లికేషన్ అప్లై చేయాల్సిన వాళ్ళు మే 13 నుండి జూన్ 2వ తేదీ మిడ్ నైట్ వరకు అప్లై చేసుకోవచ్చు అనే డీటెయిల్స్తో పాటు ఏ ఏ జిల్లాల్లో ఎన్ని పోస్టులు వేకెంట్ ఉన్నాయనే విషయాన్ని కూడా ఈ నోటిఫికేషన్లో ఇచ్చింటారు. అట్లా ప్రతి పోస్టుకు, ఈ 10 రకాల పోస్టులకు సపరేట్ సపరేట్గా ఏ జిల్లాలో ఏ పోస్ట్ ఖాళీ ఉన్నాయనే విషయాన్ని, ఏ కేటగిరీకి ఎన్ని ఉన్నాయనే విషయాన్ని కూడా క్షుణ్ణంగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ పరిశీలించుకొని మనం ఎక్కడ మన లోకల్ డిస్ట్రిక్ట్లో అప్లై చేసుకోవచ్చు, లేదా నాన్ లోకల్ కింద వేరే డిస్ట్రిక్ట్లలో కూడా అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా లింగ్విస్టిక్ క్వాలిఫికేషన్స్, భాష ఏది తెలిసి ఉండాలన్న ఒకటి, తర్వాత ఏజ్ లిమిట్, అన్ని రకాల పోస్టులకు వయసు 18 నుండి 42 సంవత్సరాల వరకు ఇచ్చినారు. అదే ఎస్సీ ఎస్టీలకి అయితే 5 ఏండ్ల రిలాక్సేషను, అదే బెంచ్ మార్క్ డిజేబిలిటీ వారికి 10 ఏండ్ల రిలాక్సేషన్ ఇచ్చారు. బెంచ్ మార్క్ డిజేబిలిటీ అంటే కుర్చీ మీద నుండి లేవలేని వాళ్ళ అర్థము. ఎస్సీ ఎస్టీలు మరియు బెంచ్ మార్క్ డిజేబిలిటీలతో పాటు ఎవరైతే ఇదివరకే కాంట్రాక్ట్ బేసిస్లో కానీ లేకపోతే డైలీ వేజెస్గా కానీ రకరకాల హోదాలలో కోర్టులలో ఎవరైనా పనిచేస్తూ ఉంటే పర్మనెంట్ కాకుండా టెంపరీగా, అటువంటి వారందరికీ ఈ నోటిఫికేషన్లో అవకాశాలు కల్పించినారు. వారు ఏ జాబ్ అయితే చేస్తున్నారో అదే జాబ్కు వాళ్ళు ఏ వయసు వారైనా సరే అప్లై చేసుకునేటట్లు వారందరికీ కూడా అవకాశాన్ని కల్పించడం జరిగినది. వారికి ఏ ఏజ్ వాళ్ళైనా సరే వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. తమకు వచ్చే మార్కుల ఆధారంగా ఈ ఉద్యోగాన్ని పర్మనెంట్గా పొందడానికి వీలైనది.
రిజర్వేషన్స్ చూసినట్లయితే ప్రభుత్వ ఉద్యోగాలకు ఎటువంటి రిజర్వేషన్స్ అయితే పాటిస్తారో అవన్నీ ఇక్కడ కూడా పాటిస్తారు. దానితో పాటు డాక్యుమెంట్స్, ఏ ఉద్యోగానికి ఏ క్వాలిఫికేషన్స్ అయితే అవసరమైందో ఆ డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలి. మెథడ్ ఆఫ్ రిక్రూట్మెంట్, ఇక్కడ రిటన్ టెస్ట్ జరుపుతారు. రిటన్ టెస్ట్లో వచ్చిన మార్కుల ఆధారంగా ఒక మెరిట్ లిస్ట్ తయారు చేస్తారు. ఈ మెరిట్ లిస్ట్లో మొదటగా ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళని వరుస క్రమంలో మెరిట్ లిస్ట్ తయారు చేసి వారికి ఉద్యోగాలు ఇవ్వడం జరుగుతుంది. ఎగ్జామినేషన్ ఫీ గురించి చర్చిస్తే అన్ని కులాల వారు 800 రూపాయలు ఎగ్జామినేషన్ ఫీగా చెల్లించాలి. ఎస్సీ, ఎస్టీ మరియు బెంచ్ మార్క్ డయాబెటీస్ ఉన్నవాళ్ళు, డిజేబిలిటీ ఉన్నవాళ్ళు 400 రూపాయల ఫీ చెల్లిస్తే సరిపోతుంది. మీకు ఏదైనా అవసరమైతే మెయిల్ ఐడిని ఇచ్చారు. ఆ మెయిల్ ఐడి ద్వారా మన సమస్యలను, సందేహాలను నివృత్తి చేసుకోవచ్చు, గమనించగలరు.